గౌతమ్ మాలిని ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ గౌతమ్ని చూసి, ఏం మనిషివయ్యా నువ్వు, నిన్ను చూస్తేనే ఒళ్ళంతా కంపరం పుడుతుంది, నువ్వు అసలు మనిషివేనా, ఇలాంటి పనులు చేయడానికి నీకు బుర్రా బుద్ధి లేదా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే మళ్ళీ నేను చెప్పే మాట విను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే, ఏం చెప్తావు నువ్వు, నువ్వు ఒక మనిషివేనా, నిన్ను చూస్తేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న గౌతమ్ అయితే మళ్ళీ నేను చెప్పేది కొంచెం విను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేది ఏంటి, ఇంత నమ్మక ద్రోహం చేస్తావా నువ్వు, నిన్ను నేను ఎంత నమ్మాను కానీ నువ్వు ఇంత నమ్మకం ద్రోహం చేస్తావని నేను అస్సలు ఊహించలేదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ అయితే మళ్ళీ నువ్వు క్షమించు క్షమించకపో, కానీ నా బిడ్డను నాకు దూరం చేసిన వాడిని వీడిని అయితే నేను క్షమించను, వీడికి ఎలాగైనా శిక్షను విధిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒకసారిగా షాక్ అయిపోయి అరవింద్ని అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్ అయితే నిన్ను క్షమించేదే లేదురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో తన ఆ ప్యాంటుకు ఉన్న బెల్ట్ని అయితే తీసి తనని కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్ అయితే ఆ బెల్ట్ని అయితే తీస్తూ ఉంటాడు. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అలా ఆ బెల్ట్ని తీసి తన చేతికైతే కట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన మళ్ళీ అయితే ఏంటి అరవింద్ బాబు గారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ని చూసి నిన్ను క్షమిస్తాను అనుకున్నావా, నా పిల్లను నాకు కాకుండా చేసావు కదరా అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా అయితే కొడుతూ ఉంటాడు. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా చేస్తున్నాడు అరవింద బాబు అని చెప్పేసి అయితే మళ్ళీ వాళ్ళ అమ్మ అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ని అయితే అలా కొడుతూ ఉంటాడు. అది చూసిన మళ్ళీ అయితే అయ్యో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా భరిస్తూ అయితే ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.